ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క దినమున మీతో నూట ఇరవై ఏడవ దావీదు కీర్తనను ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ యొక్క కీర్తన గురించి మనం చూసినట్లయితే సొలొమోను యొక్క యాత్ర కీర్తన కాబట్టి సొలొమోనే ఈ యొక్క కీర్తనను రచించాడు అని భావించి మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ఇక్కడ ఇల్లు అనేటువంటి పదాన్ని ఒక గృహ నిర్మాణము లేక ఒక కుటుంబ నిర్మాణం గురించి సంబోధించబడింది. ఎంత బలవంతుడైనా, ఎంత మహాజ్ఞాని అయినా, ఎంతటి పరివారము కలవాడైనా, రాజు అయినా సరే తను చేయవలసిన పనంతటిని కూడా తను చేసి దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే మనకు కావలసినటువంటి రక్షణ, మనకు కావలసినటువంటి విజయము కలుగుతుంది. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. నువ్వు ఎంత కష్టపడినా సరే నీ యొక్క సొంత జ్ఞానము చేత, నీ యొక్క సొంత కష్టము చేత, నీ యొక్క సొంత ఆలోచనల చేత నీ యొక్క గృహాన్ని నువ్వు కట్టుకుందాం అనుకుంటున్నావేమో, నీ యొక్క కుటుంబాన్ని నువ్వు కట్టుకుందాం అనుకుంటున్నావేమో, కానీ నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క ధ్యాసను నీవు దేవుని మీద వేయకుండా ఉన్నట్లయితే నీవు ఒక మంచి కుటుంబాన్ని ఎప్పటికీ కూడా నిర్మించుకోలేవు. చాలామంది వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి మేము ఏదైనా చేయగలము అని వారు భావిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని బోధిస్తూ ఉన్నదంటే, నువ్వెంత బలవంతుడివైనా, ఎంత బలాఢ్యుడివైనా, నువ్వెంత పరివారము కలవాడవైనా, ఎంత పలుకుబడి కలవాడవైనా సరే దేవుని మీద ఆధారపడపోతే మనము ఓడిపోతాము. మన యొక్క విజయము, మన యొక్క యాత్ర సంపూర్ణము కాదు అని దేవుని యొక్క వాక్యము చెబుతా ఉన్నది. అలాగే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. దేవుని యొక్క కృపా కనికరము కాపుదల నీ పట్ల ఉన్నట్లయితే నీవు నిజంగా కాపాడబడతావు, రక్షించబడతావు. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మన యొక్క సొంత శక్తి మీద ఆధారపడి, మన యొక్క జ్ఞానం మీద ఆధారపడి, మనకున్నటువంటి ఉద్యోగాల్లో మనం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటాం. చాలాసార్లు దేవుని మీద మనం ఆధారపడం. ఇది అందరి జీవితంలో కూడా సంభవిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక సడన్ ఇష్యూ వచ్చినప్పుడు జాబ్లో మనం వెంటనే దానికి అటెండ్ అయ్యి అది రిజాల్వ్ చేయవలసినటువంటి సమయంలో చాలా తక్కువ సార్లు దేవుని మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ చాలా ఎక్కువగా మన టీం దగ్గరకో, లేకపోతే మన టీంలో ఉన్నటువంటి ఆర్కిటెక్ట్స్ దగ్గరకో, లేకపోతే సీనియర్స్ దగ్గరకో వెళ్ళి మనం సంభాషించడానికి ఇష్టపడుతూ ఉంటాం. వాళ్ళ దగ్గర నుండి సొల్యూషన్ తీసుకోవడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం, తొందరపడుతూ ఉంటాం. ఎందుకంటే ఇది మానవ సహజం. కానీ దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తా ఉందంటే, నీ యొక్క జ్ఞానం కంటే నీ చుట్టూ ఉన్నటువంటి వారి జ్ఞానమున కంటే కూడా మిన్నైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు నీ దేవుడైనటువంటి యెహోవా. యేసయ్య దగ్గర నుండి మరి నీవు ఆ యొక్క జ్ఞానమును పొందుకుంటే, పరిశుద్ధాత్మ దేవుని దగ్గర నుండి నీవు జ్ఞానమును పొందుకుంటే నిజంగా నీవు నీ యొక్క గృహాన్ని కట్టుకోగలవు, అనగా నీ యొక్క కుటుంబాన్ని కట్టుకోగలవు. అలాగే నీకు సంరక్షణను కూడా నీవు కలుగు చేసుకోగలవు. దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడి ఉన్నదంటే, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని చెప్పబడింది. నీవు ఆయనకు ప్రియుడువా కాదా ఈరోజు ఒకసారి గ్రహించుకోవాలి. మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. నిజముగా దేవునికి మనం ప్రియులమైతే మనం నిద్రించుచుండగా ఆయన మనకిస్తాడు. దాని యొక్క అర్థం ఏంటంటే, ఎంతసేపు సోమరిపోతులాగా మనం నిద్రపోతూ ఉంటే మన మన పనులన్నీ కూడా దేవుడు చేస్తాడని కాదు దాని యొక్క అర్థం. నీవు చేయవలసినటువంటి కష్టం అంతా కూడా చేసిన తర్వాత, నీవు కష్టపడవలసినటువంటి ఎనిమిది గంటలు అయిపోయిన తర్వాత నీ భారమంతా కూడా నువ్వు యేసయ్య మీద వేసి, నీవు ఆయన సన్నిధిలో నీవు సమయం గడిపి నీవు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు నీ పనుల యొక్క భారమును ఆయన మోస్తాడు, నీ యొక్క పనులను ఆయన సఫలం చేస్తాడని దేవుని యొక్క వాక్యము చెప్తా ఉన్నది. హెబ్రీయులు అనేటువంటి వారు ఒక పటిష్టమైనటువంటి కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి వారు. వారు భార్యాభర్తల మధ్యన సంబంధానికి ఎంతో ప్రాముఖ్యతని ఇచ్చినటువంటి వారు. అలాగే పిల్లలను, తమ యొక్క పిల్లలను దేవుని యొక్క ఆజ్ఞలలో, దేవుని యొక్క వాక్యములో పెంచడానికి ఎంతగానో వారు ఇష్టపడినటువంటి జనాంగంగా మనం చూస్తూ ఉన్నాం. మరి మూడవ వచనంలో మనం చూసినట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. నిజమే, మరి చాలాసార్లు మేము మా యొక్క సేవలో మేము చూస్తూ ఉన్నప్పుడు కూడా వివాహం అయిన తర్వాత ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేనేళ్ళు అయినా సరే అనేక మందికి పిల్లలు కలగరు. వారు అనేకమైనటువంటి ట్రీట్మెంట్స్ కోసం ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తూ అటు ఇటు వెళ్తూ ఉంటారు, అనేకమైనటువంటి హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు. కానీ వారికి మేలు జరగదు. కానీ ఎప్పుడైతే సంఘం భారం కలిగి వారి కొరకు ప్రార్థించిందో, మన దేవుడైనటువంటి యేసయ్య వారి యొక్క గర్భమును తెరవగా వారి యొక్క వారు గర్భఫలం పొందినట్లుగా మేము చూస్తూ ఉన్నాం. ఇలాంటి సన్నివేశాలు లేకపోతే ఇలాంటి సాక్ష్యాలు మేము వింటూ ఉన్నప్పుడు నిజంగా అనుకుంటూ ఉంటాము, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానం.
మనం ఎవరికైనా ఒక బహుమానము ఇవ్వాలంటే మన యొక్క శత్రువులకు మనం బహుమానాలు ఇవ్వం. అదే మన యొక్క మిత్రుడు ఒక ఫంక్షన్ చేసుకున్నా లేకపోతే ఒక బర్త్డే పార్టీ చేసుకున్నా మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తాం, ఒక బహుమానం ఇస్తాం. అంటే మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో మనం వారికి బహుమానం ఇస్తాం. అలాగే మన దేవుడైనటువంటి యెహోవా, మన దేవుడైనటువంటి యేసు ప్రభు మనల్ని ప్రేమించి మనకిచ్చేటువంటి బహుమానం ఏంటో తెలుసా? గర్భఫలం. దేవుడు ఒక ఆత్మను ఒక ప్రణాళికతో ఈ భూమి మీదకు పంపిస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులుగా ఈ భూలోకములో వాళ్ళని దేవుని యొక్క వాక్యములో సంరక్షించి పెంచాల్సినటువంటి బాధ్యత మనకిచ్చాడు. ఎప్పుడైతే దేవుడు నిన్ను ప్రేమించి నీకు బహుమానం ఇస్తూ ఉన్నాడో, సైతాను కూడా ఈ యొక్క బహుమానాన్ని చెడగొట్టడానికి ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. మొట్టమొదటి వచనాల్లో మనం చూసినట్లుగా నీకు కలిగినటువంటి సమస్తమును, నీకు కలిగినటువంటి కుమారులు, నీకు కలిగినటువంటి కుమార్తెలు, యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చినటువంటి నీ యొక్క కుటుంబాన్ని ఏ రకముగా నీవు సంరక్షించుకుంటావు? దేవుని మీద ఆధారపడకుండా నీ యొక్క సొంత శక్తి చేత, నీ యొక్క సొంత జ్ఞానము చేత, నీ యొక్క సొంత సంపాదన చేత నీవు వారిని సంరక్షించుకోలేవు. కేవలం దేవుని మీద ఆధారపడి మాత్రమే మనము మన యొక్క కుటుంబాలను సంరక్షించుకోగలము, మన యొక్క బిడ్డలను సంరక్షించుకోగలము. దేవుడు నీకు ఒక మంచి బహుమానాన్ని ఇవ్వాలి అని తలంచినప్పుడే, నీ గర్భ నీ యొక్క గర్భమును తెలిసి నీకు గర్భఫలం ఇవ్వాలి అని తలంచినప్పుడే సైతాను ఈ యొక్క మంచి బహుమానమును ఏ రకముగా పాడు చేయాలని కూడా. యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. యవనకాలమందు పుట్టినటువంటి కుమారులు అంటే నీలో బలము ఉండగా పుట్టినటువంటి కుమారులు అనగా ఎంతసేపు శరీర బలం గురించే మనం అనుకోవడం కాదు, కానీ నీవు ఆత్మీయంగా బలంగా ఉండి దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన తర్వాత పుట్టినటువంటి కుమారులు కుమార్తెలు దేవుని కొరకు బలమైనటువంటి యోధులుగా వారు తీర్చబడతారు. ఏ దంపతులైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ కార్యాలు జరిగిస్తూ ఉన్నప్పుడు కలిగినటువంటి కుమారులు చిన్నప్పటి నుండి కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని కొరకు మహాయోధులుగా వారు తయారవడం చూస్తున్నాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే అటు అటువంటి వారంట బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అని చెప్పబడింది. ఒక యోధుడు బాణములు మోస్తాడు యుద్ధానికి వెళ్ళినప్పుడు, బాణములు యుద్ధంలో వాడతారు. అలాగే ఒక బలాఢ్యుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు తన యొక్క అంబుల పొదిలో బాణములు వేసుకొని శత్రు సైన్య సమూహాల్ని చీల్చి చెండాడడానికి ఈ బాణాలను విడుస్తూ ఉంటాడు. ఒక యోధుడు అతడు ఒక శత్రువుని స్పాట్ చేసినప్పుడు లేక శత్రువుని చూసినప్పుడు తన యొక్క విల్లులో బాణమును సంధించి గురి చూసి ఆ యొక్క శత్రువుని అంతమొందిస్తాడు. అందుకని యోధుడు ఈ బాణమును ధరిస్తాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తా ఉందంటే, పరిశుద్ధాత్మ పూర్ణుడు అయినటువంటి నీకు పుట్టినటువంటి కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారంటే వారు చిన్ననాటి నుండి కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారై సైతాని యొక్క కోట గోడలను కూల్చగలిగినటువంటి శక్తి సామర్థ్యములు పరిశుద్ధాత్మ అభిషేకము కలిగినటువంటి వారిగా వారు తయారవుతారు. మనం మన యొక్క పిల్లల్ని చిన్ననాటి నుండి కూడా సరైనటువంటి మారు మనసు, పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైనటువంటి బాప్తిస్మము, పరిశుద్ధాత్మ చేత నింపబడడం, పరిశుద్ధాత్మాభిషేకము అనేటువంటి విషయాలు మనం వారికి బోధించి మనం వారిని పెంచినప్పుడు వారు ఏం చేస్తారంటే రాబోయే దినముల్లో శత్రువు యొక్క వ్యూహములను పసిగట్టి ఆ శత్రువు యొక్క కోట గోడలను కూలగొట్టేటువంటి కుమారులుగా కుమార్తెలుగా వారు తయారవుతారు. వారితో తన అంబుల పొది నింపుకొనివాడు ధన్యుడు, అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. వారితో తన అంబుల పొది నింపు నింపుకొనినవాడు. అంబుల పొదిలో ఉండవలసింది ఏంటండి? బాణములు. కానీ వారితో అంటే అటువంటి కుమారులతో కుమార్తెలతో తన యొక్క అంబుల పొదిని నింపుకోమని చెప్తున్నాడు. అంటే నీవు నీ యొక్క పిల్లల్ని చిన్ననాటి నుండి కూడా దేవుని యొక్క భయభక్తులలో, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకములో ఉన్నటువంటి విశిష్టతను వాళ్ళకు బోధిస్తూ మనం పెంచినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే నీ యొక్క అంబుల పొదిలో ఉన్నటువంటి బాణాల్లాగా ఉంటారు. అంటే శత్రు సైన్య సమూహములను, అనగా సైతాను యొక్క శత్రు సైన్య సమూహములను చీల్చి చెండాడడానికి, ఓడించడానికి, వాని యొక్క ఉన్నత స్థలములను కూలగోయ కూలదోయడానికి నీ యొక్క కుమారులు నీ యొక్క కుమార్తెలు ముందుకు వెళ్తారు. అయితే ఇంగ్లీష్లో మనం ఇది చూసినట్లయితే blessed is the man who fills his quiver with them అని ఉంది. క్వివర్ అంటే అంబుల పొది అని ఒక అర్థము. రెండో అర్థం కూడా ఉన్నది. నీవు భయపడినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఒక వార్త విన్నప్పుడు కానీ ఒకసారి ఒళ్ళు ఇలా జలధరిస్తుంది. ఇంగ్లీష్లో క్వివర్ అనేటువంటి దానికి ఆ అర్థం కూడా ఉన్నది. మరి చార్లెస్ స్పర్జన్ గారు తన యొక్క వ్యాఖ్యానంలో ఎంతో చక్కగా రాస్తారు. నీవు స్వల్పంగా వణుకుతున్నప్పుడు లేదా చిన్నపాటి భయానికి గురైనప్పుడు, నీ యొక్క విశ్వాసము సన్నగిల్లినప్పుడు, నీవు వాక్యములో పెంచినటువంటి నీ యొక్క కుమారులు, నీ యొక్క కుమార్తెలు నీ యొక్క నీ పక్షమున నిలువబడి వారు పోరాడతారు. అందుకని నీ యొక్క అంబుల పొదిని అటువంటి అభిషేకం కలిగిన కుమారులతో కుమార్తెలతో నీవు నింపుకోవాలి. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ఇదేంటి? విరోధులతో యుద్ధం చేయాలి. నీవు నీ యొక్క శత్రువుతో నీ యుద్ధం చేయాలి. అంతే కదా. అంబుల పొది, అందులో ఉన్నటువంటి బాణములు, ఇవన్నీ కూడా నీవు యుద్ధంలో వాడతావు, శత్రువును చంపడానికి వాడతావు. కానీ ఏంటి వాదించడం అంటున్నాడు అంటే, వాదించడం అంటే మాట్లాడడం, గట్టిగా మాట్లాడడం, వారు వారి యొక్క మాటలను తిప్పి కొట్టడం. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే ఎవరు శత్రువు? ప్రధాన శత్రువు మనకి సైతాను. ఎఫెసీయులు ఆరు పన్నెండులో మనం చూసినట్లయితే, మనము పోరాడున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. పోరాడినది ఎంతసేపు నీ యొక్క పోరాటము శరీరులతో అనే అనుకోకూడదు. ఎంతసేపు నీ స్థలం ఆక్రమించిన వాడితోనో, లేకపోతే నీ సరిహద్దు రాయి జరిపేసిన వాడితోనో, ఎంతసేపు ఈ ఫిజికల్ వార్ గురించి నీవు ఆలోచించకూడదు. నీవు నీ యొక్క కుమారులను, నీ యొక్క కుమార్తెలను నీవు దేవుని యొక్క వాక్యములో అభిషేకంలో ఎందుకు పెంచాలి అంటే, సైతాన్ యొక్క రాజ్యంలో ఎన్ని ర్యాంక్స్ ఉన్నాయో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, అంధకార సంబంధులకు లోకనాథులు ఉన్నారు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములు ఉన్నాయి. ఇటువంటి వారితో మనం పోరాడుతూ ఉన్నాం. ఇన్ని ర్యాంక్స్ ఉన్నటువంటి సైతాన్ సామ్రాజ్యంతో నీవు యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు నీ యొక్క గృహమును కూడా ఈ యొక్క సైతాను సామ్రాజ్యాన్ని ఎదుర్కొని వారి యొక్క కుట్రలు కుతంత్రాలను పసిగట్టి వారి యొక్క ఉన్నత స్థలములను ధ్వంసం చేసి సైతాని యొక్క ప్లాన్స్ని ధ్వంసం చేయాలంటే నీకు కూడా నీ యొక్క కుటుంబంలో ఇటువంటి ర్యాంక్స్ కావాలి. లేకపోతే నీవు సైతానుతో యుద్ధం చేయలేవు. తండ్రి అయినటువంటి వాడు, తల్లి అయినటువంటి వారు వారి యొక్క కుటుంబములో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినటువంటి పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పిల్లలుగా తమ యొక్క పిల్లల్ని పెంచాలి. ఈ యొక్క సమూహములతో పోరాడడానికి నీవు నీ యొక్క అంబుల పొదిని బలమైనటువంటి బాణములతో నీవు నింపుకోవాలి. అలాగే ఒక సంఘాన్ని నడిపించే సంఘ నాయకుడు కూడా ఏ రోజునైతే మనం దేవుని యొక్క సేవలోనికి వచ్చామో ఆ రోజే ఎఫెసీ ఆరు పన్నెండులో రాయబడినట్టుగా ఈ యొక్క దురాత్మ సమూహములతో, ఈ యొక్క అశరీరులతో మన యొక్క పోరాటం మొదలైంది. ఈ యొక్క పోరాటంలో నీ విజయం సాధించాలంటే నీవు బలవంతుడు అవ్వాలి. అలాగే నీ కుటుంబం కుటుంబము బలము కలిగినదై ఉండాలి. కీర్తనకారుడు ఎంత చక్కగా చెప్తూ ఉన్నాడంటే, నీవు నీ యొక్క ఇల్లును దేవుని మీద ఆధారపడి కట్టుకోకుంటే, నీ యొక్క పట్టణమును దేవుని మీద ఆధారపడి కట్టుకోకుంటే, నీ యొక్క కుటుంబాన్ని దేవుని మీద ఆధారపడి కట్టుకోకుంటే, నీ యొక్క సొంత జ్ఞానం మీద ఆధారపడుతూ ఉన్నట్లయితే, నీ యొక్క పిల్లలను దేవుని యొక్క వాక్యములో పెంచకుండా వారిని బలమైనటువంటి బాణములుగా నీవు తయారు చేయకుండా ఉన్నట్లయితే, ఈ యొక్క చీకటి సమూహములతో నీవు పోరాడలేవు. ఒక సంఘముగా మనం ఓడిపోతాము. అందుకే పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి దైవదాసుల దగ్గర మనం తర్బీదు పొందాలి. సంఘ నాయకులైనటువంటి వారు కేవలము దేవుని యొక్క ఆత్మశక్తి చేత మాత్రమే, దేవుని నడిపింపు చేత మాత్రమే సంఘాన్ని నడిపించాలి. కానీ వారి యొక్క స్వప్రయోజనాల కోసం ఎప్పుడూ కూడా తాపత్రయపడకూడదు. సరే, ఇక్కడ మనం చూసినట్లయితే ఆఖరి వచనములో తమ యొక్క విరోధులతో వాదించుదురు అని ఉన్నది. సైతాను ఒక వ్యక్తితో పోరాడేటప్పుడు కత్తులు, ఈటెలు, బాణాలు వేసుకుని రాదండి. దాని యొక్క ఆయుధం ఏంటో తెలుసా? మాట, వాదన. అది మొట్టమొదటిగా చేసేది ఏంటంటే యవనస్తులైనటువంటి పిల్లల్లో దేవుని యొక్క వాక్యాన్ని శంకించేటువంటి, లేకపోతే ఒక డౌట్ క్రియేట్ చేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని పూర్తిగా నమ్మనివ్వదు. మనం ఆదికాండంలో చూసినట్లయితే దేవుడైనటువంటి యెహోవా ఆదాముని అవ్వని సృజించి వారిని ఏదేనులో ఉంచాడు. ఏదేను అనగా హెబ్రీ భాషలో దేవుని యొక్క సన్నిధి. ఆదాము అవ్వలు ఉన్నది దేవుని యొక్క సన్నిధిలో. మరి ఆ యొక్క ఏదేనులోకి సైతాన్ ఎలా రాగలిగింది అంటే దేవుని యొక్క సన్నిధిలోనికి కూడా సైతాను రాగలిగినటువంటి లీగల్ రైట్స్ ఉన్నాయన్నమాట. అనగా నీవు నీ ఇంట్లో అనుదినము కుటుంబ ప్రార్థన ఆచరిస్తూ ఉన్నా, నేను రక్షణ పొందేను అనుకున్నా, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాను అని నీవు అనుకున్నా సరే, ఏదో ఒక సమయంలో ఏదో ఒక పరిస్థితిలో సైతానికి నీ మీద లీగల్ రైట్స్ ఉన్నాయి. నీ ఇంటిలోకి, నీ యొక్క సంఘములోకి, నీ యొక్క కుటుంబంలోనికి, నీ యొక్క జీవితంలోనికి రాగలిగినటువంటి సమర్థుడు ఈ సైతాను. దేవుని సన్నిధిలో ఉన్నారు ఆదామవ్వలు, ఇంకా ఆయన యొక్క మహిమతోటే కప్పబడి ఉన్నారు. వారు ఇంకా అప్పటికి పా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞని మీరి పాపం చేసి వారి యొక్క మహిమని ఇంకా పోగొట్టుకోలేదు అప్పుడు.
వారు మహిమగల శరీరములతో ఉండగా కూడా అపవాది వారిని శోధించడానికి వచ్చింది. అక్కడ కత్తులు వాడిందా, బాణాలు వాడిందా? అక్కడ వాడింది మాట. ఈరోజు కూడా మన యొక్క పిల్లల్ని, మన యొక్క కుటుంబాలని దేవుని వాక్యాన్ని శంకించే విధంగా మన యొక్క హృదయాలను ప్రేరేపించి, మనం దేవుని యొక్క వాక్యాన్ని పూర్తిగా ఫాలో అవ్వకుండా చేసి, ఒక లొసుగు మన యొక్క ఆత్మీయ జీవితాల్లో క్రియేట్ చేసి, అప్పుడు మన మీద వాడు యుద్ధం చేసి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తాడు. ఇటువంటి సందర్భములు ఎదురైనప్పుడే నీవు నీ యొక్క అంబుల పొదిని వాడి కలిగినటువంటి బాణముల చేత నింపుకున్నప్పుడు వాడి యొక్క కుట్రలను కుతంత్రములను పసిగట్టి నీవేం చేయగలవు? వాడితో యుద్ధం చేసి వాడిని ఓడిస్తావు. లేకపోతే ఒక వ్యక్తిగా, కుటుంబంగా, సంఘముగా మనం సైతాను యొక్క జిత్తుల ముందు ఓడిపోతాం. ఎప్పుడు నుండి మనం మన యొక్క పిల్లలకి దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలి? అన్న మరి సమూయేలు తనకు పుట్టి పాలు విడిచిన తర్వాత తీసుకుని వెళ్ళి యాజకుడైన ఏలీ దగ్గర దేవుని యొక్క మందిరంలో ఆయన సేవకు సమర్పించి వదిలివేసింది. అంటే పాలు విడిచిన తర్వాత తీసుకుని వెళ్ళి యాజకుని దగ్గర వదిలేసింది. అంటే పాలు విడిచిన తర్వాతే పిల్లవాడికి దేవుని యొక్క ఆజ్ఞలను బోధించేటువంటి సమయము మొదలైందని మనం గ్రహించాలి. పాటల రూపంలోనూ, కంటత వాక్యాల రూపంలోనూ, సండే స్కూలు, దేవుని యొక్క వా దేవుని యొక్క సన్నిధికి, ఆయన యొక్క ఆలయానికి వెళ్ళడం అనేటువంటి ఆ ప్రేమను వారిలో కలిగించేటువంటి సందర్భాలు మనం క్రియేట్ చేయాలి. చాలాసార్లు పిల్లలు దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోతూ ఉంటారు, లోకానికి ఆకర్షితులవుతూ ఉంటారు, మరి ముఖ్యంగా టీనేజర్స్లో. దానికి కారణం ఏంటంటే వారిలో వాక్యము లేదు కాబట్టి వారు దే వారు లోకానికి ఆకర్షితులవుతున్నారు. హన్నా ఏం చేసిందంటే సమూయేలుని పాలు విడిచిన వెంటనే తీసుకుని వెళ్ళిపోయి బహుశా రెండేళ్ళు లేకపోతే మూడేళ్ళు వయసులో దేవుని యొక్క సన్నిధిలో విడిచిపెట్టేసింది. చాలాసార్లు మనం చాలా లేటుగా గ్రహిస్తూ ఉంటాం ఒక్కోసారి. కానీ మన యొక్క పిల్లలు కూడా పాలు విడిచిన తర్వాత తీసుకొని వెళ్ళిపోయి ఏదో చర్చిలో పాస్టర్ గారి ముందు వదిలేయాలని నేను చెప్పను, కానీ మనందరికీ ప్రధాన యాజకుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క పాదముల దగ్గర మన యొక్క పిల్లల్ని సమర్పించాలి.
మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఆయన మాత్రమే వారిని సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. తల్లిదండ్రులుగా మనం చేయగలిగింది కొంత మాత్రమే, కానీ ఆయనకి ఎప్పుడైతే నువ్వు సమర్పించావో ఆయన వారిని సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ సహాయం చేత వారు వాడి అయినటువంటి బాణములుగా వారు తయారవుతారు. అట్టి వారితో నీవు నీ యొక్క అంబుల పొదిని నింపుకున్నప్పుడు ఎఫెసీ ఆరు పన్నెండులో చెప్పబడినటువంటి సైతాను సైన్య సమూహములతో పోరాడుటకు శక్తి కలిగినటువంటి వాడవవుతావు. ఆమేన్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ అనేకమైన విషయాలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అలాగే మీకు ప్రత్యేకమైనటువంటి విషయాల మీద దేవుని యొక్క వాక్యంలో నుండి బోధించబడాలి అని మీరు ఆశిస్తున్నట్లయితే కామెంట్స్లో మీకు ఏ టాపిక్స్ మీద దేవుని యొక్క వాక్యం కావాలో అది మీరు పెట్టగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.